విలక్షణమైన నటనతో, విభిన్నమైన పాత్రలతో సినీ అభిమానుల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న నటుడు కోట శ్రీనివాస్. ఏడు వందల డెబ్బైకి పైగా సినిమాలలో నటించిన ఆయన ఐదు దశాబ్దాల పాటు ప్రేక్షకులను అలరించారు. ఎలాంటి పాత్రలోకి అయినా అవలీలగా పరకాయ ప్రవేశం చేసి వర్సటైల్ యాక్టర్ అనే పదానికి అసలైన నిర్వచనంగా నిలిచారు. తన విలీనతో భయపెట్టిన, కామెడీతో కడుపుబ్బా నవ్వించిన, సెంటిమెంట్తో కంటతడి పెట్టించిన అది కోటాకే చెల్లింది. తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ప్రత్యేకమైన పేజీని లభించుకున్న కోట ఆదివారం ఉదయం కన్నుమూశారు. కోట శ్రీనివాస్ సినీ రంగంలో అడుగుపెట్టక ముందు కొంతకాలం స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం చేశారు. కానీ నటనపై ఉన్న మక్కువతో ఆ జాబ్ మానేసి పూర్తిగా సినిమాలకే పరిమితమయ్యారు. కోట నాటకాలలో చురుగ్గా పాల్గొనేవారు. నాటక రంగంలో ఉన్న అనుభవం సినిమాల్లో ఆయన నటనకు ఒక బలమైన పునాది వేసింది. ముఖ్యంగా ఆయన డైలాగ్ డెలివరీ, బాడీ లాంగ్వేజ్ పై ఈ నాటక రంగ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రాణం ఖరీదు అనే నాటకాన్ని సినిమాగా తీయాలనుకున్న నిర్మాత క్రాంతికుమార్ మర్యాద పూర్వకముగా ఆ నాటకంలో నటించిన నటీ నటులందరినీ సినిమాలో కూడా తీసుకున్నారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కోట శ్రీనివాసరావు సినీ రంగ ప్రవేశం జరిగింది. ఇదే మెగాస్టార్ చిరంజీవి మొదటి సినిమాగా రికార్డులకెక్కింది. అయితే కోట పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు సినిమాలను సీరియస్ తీసుకోలేదు. ప్రతిఘటన చిత్రంలో ఆయన పోషించిన మినిస్టర్ కాసయ్య పాత్ర ఆయన కెరీర్కు బలమైన పునాది వేసింది. కోట శ్రీనివాసరావు తన సినిమాలో డైలాగ్ డెలివరీకి, యాసకు ప్రత్యేకత తీసుకొచ్చేవారు. దర్శకులతో చర్చించి డైలాగులకు మెరుగులు దిద్దుకునేవారిని చెప్తారు. ప్రతిఘటన సినిమాలో నమస్తే తమ్మి అంటూ తెలంగాణ యాసతో అదరగొట్టారు. దీనికోసం ఆయన పట్టుపట్టి మరీ ఆ యాసను నేర్చుకున్నారు. సినిమాలో తెలంగాణ మాండలికం ప్రాముఖ్యత పెరిగేందుకు ఈ పాత్ర ఎంతో దోహదం చేసింది. తనను నటుణ్ణి చేసింది తెలంగాణ మాండలికమే అని కోట చెప్పేవారు. అదే యాసలో రామాయణం చెప్పి ఆకట్టుకున్నారు. సినిమాల్లో ఆయన పలికిన వీడెవడండి బాబు, అయ్యా నరకాసుర, నాకేంటి మరి నాకేంటి, గదైతే నేను ఖండిస్తున్నా వంటి కొన్ని డైలాగ్స్, మేనరిజమ్స్ ఎంతగానో పాపులర్ అయ్యాయి. ఓవైపు కామెడీ, మరోవైపు క్రూరమైన విలన్. కోట కెరీర్లో గుర్తుండిపోయే సినిమాల్లో ఆహనా పెళ్ళంట ఒకటి. పిసినారి లక్ష్మీపతిగా ఆయన నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఓవైపు శత్రువు చిత్రంలో వెంకటరత్నం అనే కామెడీ విలన్గా, మరోవైపు గణేష్ మూవీలో సాంబశివుడు అనే సీరియస్ విలన్గా నటించి మెప్పించారు.
నవ్వించడంలోనైనా, ఏడిపించడంలోనైనా, విలనిజం పండించడంలోనైనా తనకు తానే సాటి అని నిరూపించారు. గురునారాయణ, నల్లసీను, అల్లాడిన్, పోతురాజు, తాడిమట్టయ్య పాత్రలు ప్రేక్షకుల్లో చెరగని ముద్ర వేశాయి. తండ్రిగా, తాతగా, ముత్తాతగా, అవినీతి పరుడైన రాజకీయ నాయకుడిగా, కోడలిని పెళ్లి చేసుకోవాలనుకునే కపట మామగా, కామెడీ విలన్గా, నవ్వించే పోలీసుగా, భయపెట్టే మాంత్రికుడిగా ఇలా ఎన్నో పాత్రలకు ఆయన జీవం పోశారు. ఇతర భాషల్లోనూ అలరించిన కోట ఎస్వి రంగారావు, కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావుల శకం ముగిసిన తర్వాత ఆ లోటును కోట శ్రీనివాస్ భర్తీ చేశారని అనడంలో ఎలాంటి సందేహం లేదు. తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ తన మార్క్ క్రియేట్ చేసుకున్నారు. ఆ రోజుల్లోనే పాన్ ఇండియా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నిలిచారు. తాను నటించే ప్రతి పాత్రకు పది నుండి పదిహేను శాతం మాత్రమే తన మార్కును జోడిస్తానని, మిగిలినదంతా దర్శకుడి విజన్కే వదిలేస్తానని కోట చెప్తుంటారు. గాయకుడిగా కూడా కోట శ్రీనివాసరావు కేవలం నటుడిగానే కాదు, గాయకుడిగా రెండు పాటలు పాడారు. సిసింద్రి సినిమాలో ఓరి నాయనో, గబ్బర్ సింగ్ మూవీలో మందుబాబులం పాటలను ఆయన స్వయంగా ఆలపించారు. ఇక ఆయన తన కెరీర్లో ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్నారు. రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం ఆయన్ను పద్మశ్రీతో సత్కరించింది. కోట గొప్ప నటుడిగానే కాకుండా ఎంతో నిరాడంబరంగా, క్రమశిక్షణతో సినీ ప్రయాణాన్ని కొనసాగించిన వ్యక్తిగా అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.